హాస్పిటల్లో గగన్ ఒక చోట కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు నక్షత్ర గగన్ పక్కకు వెళ్ళి కూర్చొని గగన్ని కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర భూమి గురించి గగన్కి చెడుగా చెప్పడం మొదలుపెట్టి, ఆ భూమి అసలు మామూలుది కాదు బావా, దొంగది అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు భూమి అటువైపుగా వస్తూ నక్షత్ర మాటలు వింటూ వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత భూమి బుర్కా వేసుకుని వెళ్ళి గగన్ వాళ్ళ వెనకాల సీట్లో కూర్చొని ఉంటుంది. బావా, నువ్వు భూమిని వదిలేసిన తర్వాత ఎలాగో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి, అదేదో నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి నక్షత్ర తల మీద ఒక్కటిస్తుంది. ఇక దాంతో ఏయ్ ఎందుకు కొట్టావని చెప్పి నక్షత్ర వెనక్కి తిరిగి అడుగుతూ ఉంటే, టీవీలో నా ఫేవరెట్ సీరియల్ వస్తుంది, నువ్వు అడ్డుగా కూర్చున్నావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లక్ష్మీ నివాసం సీరియల్ టీవీలో వస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నక్షత్ర, చెప్పు బావా, నువ్వు ఓకే అంటే మనం పెళ్లి చేసుకుందాం వెంటనే అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి మళ్ళీ నక్షత్ర తల మీద కొడుతూ ఉంటుంది. ఆ భూమి ఒట్టి పిచ్చిది బావా అని నక్షత్ర అంటూ ఉంటే, అలా భూమి మళ్ళీ తల మీద కొట్టడంతో ఎందుకు నన్ను కొడుతున్నావని చెప్పి నక్షత్ర అనడంతో, నన్ను పిచ్చిదంటే నాకు కోపం వస్తుంది అని చెప్పి బుర్కలో ఉన్న భూమి అంటూ ఉంటుంది. సరే బావా, మనం మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందామని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ భూమి తనను కొట్టినందుకు నవ్వుకుంటూ, ఒక్క నిమిషం, నువ్వు ఇప్పుడు చెప్పిన చెత్తనంతా కూడా తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేసేయని చెప్పి నక్షత్రకి బుద్ధి చెప్తూ ఉంటే గగన్ మాటలకు భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.